Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 5వ భాగాన్ని వినేద్దాం. నాకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఎవరు ఆదిత్య, నువ్వు కాదా? ఆ రోజు అలా జరగకపోయి ఉంటే అని ఆలోచిస్తున్న ఆమె గట్టిగా తల విదిల్చి, నిద్రొస్తుంది అత్తయ్య, ఈ రోజుకి మీ గదిలో పడుకుంటాను అంది. తులసి గారు కూడా తీసుకెళ్లి ట్యాబ్లెట్స్ ఇవ్వడంతో పాటు నిద్ర పట్టడం కోసం ట్యాబ్లెట్ ఇవ్వడంతో పడుకుంది. కాసేపట్లో వైదేహి తల నిమురుతున్న తులసిని చూస్తూ, మీ కొడుకే కదండి, మంచి చెడు చెప్పి సరైన దారిలో పెట్టాలని ఎందుకు ప్రయత్నించడం లేదు మీరు? అతని మూర్ఖత్వానికి ఎన్ని జీవితాలు బలవుతాయో బాధగా ప్రశ్నించింది మాధవి. ఒకసారి వాడిని చేయి చేసుకోవడం వల్లే వైదేహి నా ఇంటి కోడల అయింది మాధవి అంటూ గతంలోకి వెళ్ళింది. మరి ఆదిత్య వైదేహి వాళ్ళ గతమేంటో తెలుసుకుందాం రండి. మరోసారి ఆలోచించండి అన్నయ్య, నచ్చ చెబుతూ అంది తులసి. ఎలా తులసి, నీ కొడుకు ఎలాంటి వాడు, రాత్రైతే ఎన్ని సాని కొంపల్లో తిరుగుతాడో దూరుతాడో నీకు తెలియకపోయినా అతని మీద రిజిస్టర్ అయిన కేసులన్నిటికీ బెయిల్ ఇచ్చి బయటికి తెచ్చిన నీ భర్తకు తెలుసు. అందుకే వాడికి వచ్చే ధైర్యం లేక నిన్ను పంపాడా? ఒక విధమైన విసుగు కనిపించింది జగన్నాథ్, అదే వైదేహి తండ్రి మాటల్లో. అది కాదన్నయ్య అంటున్నా తనకి ఇంకో మాట మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా, వెళ్ళిపో తులసి, నీ కొడుకు లాంటి వెదవకి నా కూతురునిచ్చి దాని జీవితం నరకప్రాయం చేయలేను అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. నిరాశతో ఇంటికి చేరింది తులసి. అది జరిగిన 3 నెలలకి జగన్నాథ్ దగ్గర నుండి తులసికి ఫోన్ వచ్చింది. దాని సారాంశం, వైదేహికి పెళ్లి కుదిరింది, వచ్చే శుక్రవారం నిశ్చితార్థం, నువ్వు తప్పకుండా రావాలని. బాధగా అనిపించిన కొడుకు ప్రవర్తన సరైనదని కప్పిపుచ్చుకోలేక అలాగే అన్నయ్య అంది. మరో విషయం తులసి, సీమ బావగారు మాత్రమే వస్తే మంచిది. అబ్బాయి కమిషనర్ కొడుకు, నీ కొడుకు అక్కడికి వస్తే నా గురించి కూడా తప్పుగా అనుకుంటారు అని చెప్పి కట్ చేశాడు. ఎంత దాచాలి అన్నా దాగని కన్నీళ్లతో బయటికి రాగానే సోఫాలో కూర్చున్నాడు ఆదిత్య. తండ్రితో కలిసి టెండర్ ఫైల్ కోట్ చేయడానికి అమౌంట్ క్యాల్కులేట్ చేస్తున్నాడు. అన్నయ్య అన్న మాటలు దూరమైన బంధాన్ని తలుచుకొని అందుకు కారణమైన ఆదిత్య గల్లా పట్టుకుంది. ఎప్పుడూ సైలెంట్గా ఉండే ఆమె కళ్ళల్లో నీళ్లు, తన మీద కోపం చూసి కంగారుగా నిల్చున్నాడు. వాడిని వదులు తులసి అని మంజునాథ్ అనేంతలో బలమైన చెయ్యి ఆదిత్య చెంపని తాకింది. మమ్మీ అన్నాడు ఇల్లు దద్దరిల్లేలా. ఛీ, అలా పిలవకు నన్ను, ఎందుకురా ఇలా తయారయ్యావు? నా మేనకోడల్ని నా కోడల్ని చేసుకోవాలనుకున్నాను. నీ కొడుకు రోజుకొక అమ్మాయితో తిరుగుతాడు, అలాంటి వాడికి నా కూతురుని ఎలా ఇవ్వగలను అంటూ నన్ను సూటిగా ప్రశ్నించి వైదేహికి మరో సంబంధం చూశాడు అన్నయ్య. పరువు పోతుందని నేను ఎంగేజ్మెంట్కి కూడా తీసుకురాకూడదని కూడా ఒప్పుకోలేదు అతను. నా పుట్టింటిని నీ వల్ల అవమానాలు పడ్డాను ఆదిత్య. బాధతో కంపిస్తున్న హృదయాన్ని అదుపులో పెట్టుకోకుండా గట్టిగా అరిచింది ఆదిత్య పైన.
వాడు నా కొడుకు, వాడికి నచ్చినట్టు తిరుగుతాడు, తాగుతాడు, కాదు కూడదనడానికి నువ్వెవరు? నీ అన్నయ్య బోడి సంబంధం పోతే మా కొడుక్కి పిల్లనివ్వడానికి ఎవరూ దొరకరు అనుకుంటున్నావా అని తులసి గొంతు పట్టుకుని మరోసారి నా కొడుకు మీద చెయ్యెత్తే ప్రయత్నం చేయొద్దని గట్టిగా చెప్పి ఆమెని వదిలేశాడు. అప్పటికే ఆదిత్య పిడికిలి బిగుసుకుంది. వేగంగా తన రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకుని టేబుల్ మీద ఉన్న రాస్కాచ్ తాగేశాడు. వారం తర్వాత వద్దన్నా వినకుండా ఎంగేజ్మెంట్కి వెళ్ళాడు. కార్పొరేట్ ప్రపంచానికి అతనొక బిజినెస్ మ్యాన్. కానీ రాత్రులు నడిపే శృంగారం గురించి అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. వారిలో కమిషనర్ కూడా ఒకడు. భయంగానే అన్నయ్య ముందుకు వెళ్ళింది తులసి. ఆమెని పట్టించుకోకుండా ఎందుకొచ్చావురా నువ్వు, వాళ్ళ ముందు నా పరువు తీయాలని చూడకు, సీరియస్గా చెప్తున్న అతనితో ఎంగేజ్మెంట్కి రావద్దని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చావు కదా, వచ్చాను, ఏం చేస్తావో చూస్తావని అనువనువు తల పొగరు వంట పట్టించుకున్న ఆదిత్యకి జగన్నాథ్ మాటలు సిల్లీగా తోచాయి. వియ్యంకుల ముందు పరువు పోగొట్టుకోవాలి అనుకోలేదు. దూరంగా ఉన్న సెక్యూరిటీని పిలిచి అతన్ని బయటికి పంపించేయడన్నాడు. కొడుకు మూర్ఖత్వం తెలిసిన తులసి అన్నయ్యని వారించినా వినకుండా సెక్యూరిటీతో చెప్పి లోనికి రానివ్వకుండా బయటికి పంపేశాడు. ఆదిత్యతో పాటే వెళ్ళిపోయింది తులసి కూడా. జరిగిన అవమానాన్ని మర్చిపోలేకపోతున్నాడు ఆదిత్య. తనకి ఎదురుగా నోరు పెగిలించే సాహసం చేయడానికే భయపడే వారి మధ్య పెరిగిన అతనికి జగన్నాథ్ మాటలు అంతకంతకు డ్రగ్లా ఇంజెక్ట్ అవుతున్నాయి. ఆ అవమానం అతను తీసుకోలేకపోతున్నాడు. ఇప్పటికిప్పుడు ఏదో ఒకటి చేయకపోతే మెదడు చిల్లు పడేలా ఉంది ఆదిత్యకి. తనని అవమానించిన జగన్నాథ్ని వదలాలి అనుకోలేదు. ముందు వెనక ఆలోచించకుండా అతనింటికి వెళ్ళిన ఆదిత్య నేరుగా బెడ్రూమ్లో ఉన్న ఫ్లోర్లోకి వెళ్ళాడు. జగన్నాథ్ కనిపించలేదు, కానీ వైదేహి కనిపించింది. తన ఫియాన్సీతో బయటికి వెళ్ళడానికి sleeveless shorts, one piece dress వేసుకుని మ్యాక్సీ లుక్లో రెడీ అయింది తను. ఆదిత్య ఆలోచనలు మారిపోయాయి. ఒక్క ఉదుటిన ఆమెని కౌగిల్లోకి తెచ్చుకున్నాడు. బావా ప్లీజ్, నేను చెప్పేది విను. భయంగా రూమ్ అంతా పరిగెడుతున్నా వినకుండా అతని కబంధ హస్తాల మధ్య పావురాయిలా బంధించాడు. బావా వదులు, దీనంగా వేడుకుంటున్న ఆమెపై జాలి కలగలేదు. తాగిన మత్తులో తూలుతూ వైదేహి మీద పట్టు బిగిస్తూ ఒక్కసారిగా ఆమెని బెడ్ మీదకు తోసేశాడు. ఆమె అరుపులతో రూమ్ అంతా మారి మోగుతుంది. కిందనున్న పనివాళ్ళు కంగారుగా జగన్నాథానికి ఫోన్ చేశారు. లోపల పెట్టి ఉన్న బోల్ట్ వల్ల ఎవరూ తెరవలేకపోయారు. అతనికి ఫోర్స్కి బెడ్షీట్కి రక్తపు మరకలు. వదిలించుకోవడానికి ఆమె చేతులు అతన్ని వీపుని చరుస్తుంది. వేసుకుంటున్నా వినకుండా పశువులా ప్రవర్తించి ఆమె జీవితాన్ని పూర్తిగా లాగేసుకున్నాడు. ఆ క్షణంలో జగన్నాథ్ మీద గెలిచిన విజయగర్వం స్పృహలో లేని వైదేహిని తనని కలిపి న్యూడ్ పిక్స్ తీసుకుని కిందికి వెళ్ళిపోయాడు. పరిగెత్తుతూ వచ్చి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు జగన్నాథ్. ఇప్పుడు వచ్చి చేసుకో అంటున్నట్టుగా రోషపు నవ్వు కలిగిన ఆదిత్యాన్ని చూడగానే అమాంతంగా చంపేయాలనిపించింది. కానీ అతని కాళ్ళు చేతులు అప్పటికే అతని ఆధీనాన్ని కోల్పోయాయి. కంగారుగా పైకి పరిగెత్తాడు. తర్వాత రోజు ఉదయం న్యూస్ పేపర్ తిరిగేస్తూ దిక్కున నిల్చుంది తులసి.
Mittal group of CEO Vishaladitya Mittal shared a good news with us అంటూ లోకల్ న్యూస్ పేపర్స్లో హెడ్లైన్స్. ఎప్పుడు న్యూస్కి పబ్లిక్కి దూరంగా ఉండే మిట్టల్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ రావడం ఇదే మొదటిసారి. అనుకోని పరిస్థితుల్లో విశాల్ గారి ఫాదర్ చనిపోయిన తర్వాత జరిగిన అతని పెళ్లి గురించి న్యూస్ మాత్రమే ఇచ్చిన అతను వారి పెళ్లి ఫొటోస్ బయట పెట్టలేదు. కానీ ఈరోజు మాత్రం మిట్టల్ ఫ్యామిలీ వారసుడు రాబోతున్న విషయం ఇంత అట్టహాసంగా బహిరంగ తెలపడం ఆనందించాల్సిన విషయమే అని న్యూస్ సారాంశం. పేపర్ చిన్మయికి కనిపించకుండా దాచేసి పరుగున ఆదిత్య రూమ్కి వెళ్ళింది. అప్పుడే వస్తున్న కాల్స్ అటెండ్ అవుతూ నవ్వుతూ మాట్లాడుతూ తల్లివైపు చూస్తున్నాడు. Yeah, of course Mrs Rajeev, baby షవర్కి మీరు తప్పకుండా రావాలి. యా, ఇంకా 3 months wait చేయాలి. Yeah, eagerly waiting for that day. చాలా పొలైట్గా సమాధానం ఇచ్చి కట్ చేసి ఏంటి అన్నాడు తులసి వైపు నిర్లక్ష్యంగా చూస్తూ. న్యూస్లో ఎందుకు చెప్పావు ఇప్పుడే అడిగింది. సమాధానం ఇచ్చేలోపే మరో కాల్, ఆ తర్వాత మరో కాల్ మాట్లాడేసి ఇందుకే చెప్పాను. అవిడితనాన్ని దాస్తూ ఇన్ని రోజులు ప్రపంచానికి దూరంగా ఉన్న నాకు మళ్ళీ ప్రపంచాన్ని చూసే అవకాశం రాబోతుంది. చూసావుగా, నా బిడ్డ వల్ల నేను మళ్ళీ న్యూస్లోకి రాగలిగాను. రేపటి రోజున మళ్ళీ సగర్వంగా బిజినెస్ వరల్డ్లోకి అడుగులు పెట్టేందుకు నా బిడ్డ నాకు సాయం చేస్తాడు గర్వంగా చెప్పాడు. ఏం చేయబోతున్నావు ఆదిత్య భయంగా అంది. ఇంకో 3 నెలలు ఓపిక పట్టు, నువ్వు ఊహించని ట్విస్ట్ చూద్దుగాని చెప్పి వెళ్లే ముందు డోర్ క్లోజ్ చేయమంటూ మరో కాల్ లిఫ్ట్ చేశాడు. హాయ్ ధీరు, thank you రా. ఇప్పుడా? నేనా? నా భార్య అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాం. రాగానే grand party. Yes of course, పెళ్ళిది కూడా కలిపి. అవతల నుండి ఇంకా ఏం చెప్పాడో గట్టిగా నవ్వుతూ, అందుకు మన ఫామ్ హౌస్ ఉందిగా అంటూ అక్కడే నిల్చుని బిగుసుకున్న తులసిని చూశాడు. వెళ్ళమన్నానా చాలా చిరాగ్గా చెప్పాడు. ఇంకా అక్కడ ఉన్న లాభం లేదని వెళ్ళిపోయింది ఆవిడ. కిందకు వస్తూనే వైదేహి దగ్గరికి వెళ్ళింది. అప్పుడే లేచి బెడ్ మీద కూర్చున్నట్టుగా ఉంది. కేతిని పిలిచి కాఫీ తెమ్మంది. 15 నిమిషాలకి ట్రే టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. కాఫీ మగ్లో నుండి కాఫీ కప్లో పోసుకుని వైదేహికిస్తూ ఎలా ఉంది ఇప్పుడు అంది. పర్వాలేదత్తయ్య అంది కాఫీ తీసుకుని. తులసి గారు మొబైల్ రింగ్ అవుతుంటే చూశారు. ఆదిత్య కాల్ చేస్తున్నాడు. ఒకరినొకరు చూసుకుని లిఫ్ట్ చేయగానే లేచిందది అన్నాడు. ఇంకా లేదు, నిద్ర మాత్ర వల్ల పడుకుంది అంది తులసి. లేవడంతోనే రూమ్కి రమ్మను అని కట్ చేశాడు. నిర్లిప్తంగా ఉన్న వైదేహి మొహం చూస్తూ బెడ్ కింద ఉన్న పేపర్ చేతిలో పెట్టింది. చదివినా తనలో ఎటువంటి రియాక్షన్ లేదు. ఆశ్చర్యంగా చూసి నీకు భయంగా లేదా అంది తులసి. భయపడి ఏం చేద్దాం అత్తయ్య, జరిగేది మార్చలేం కదా. మీ అబ్బాయి మనసులో ఏముందో ఆయనకి మాత్రమే తెలుసు. ఆయన చెప్పినట్టు మన మాట నిలబెడితే అది చాలు, అది చాలు కదా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది.
తన గదిలోకి ఎవరూ రాలేరన్న నమ్మకం వల్లేమో ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నాడు చాలా ఇంటెన్స్డ్గా. యథాబలంగా డోర్ తెరిచిన వైదేహి అనుకోకుండా ల్యాప్టాప్లోకి చూసి ముందు బ్లూ ఫిలిం అనుకున్న తను తర్వాత కాదని అర్థమవగానే నోటి మీద వేలు పెట్టుకుని అప్రయత్నంగానే డోర్కు అతుక్కుపోయింది. ఆ సౌండ్కి ల్యాప్టాప్ మూసి వెనక్కి తిరగలేని అతను ఎవరు అన్నాడు. కన్నీళ్లు తుడుచుకుని ముందుకు వెళ్ళింది. ఆమె చూపుల్లో అసహ్యాన్ని చూస్తూ ఏంటా చూపు అన్నాడు బింకంగా. ఏంటి ఆదిత్య అది? ఒక ఆడపిల్ల పర్సనల్ రూమ్లో కెమెరాస్ పెట్టించావా? అది కూడా డ్రెస్సింగ్ ఏరియాలో. ఎలా అర్థం చేసుకోవాలి నిన్ను? అసహ్యాన్ని మించిన విరక్తి ఆమె చూపుల్లో. ఆమె వైపు అలాగే చూస్తూ వెళ్ళి స్నానం చెయ్యి నిర్లక్ష్యంగా చెప్పడంతో అతన్ని మళ్ళీ కదిపే సాహసం చేయకుండా లోపలికి వెళ్తున్న తనని ఆపుతూ టవల్ ఇక్కడే ఉంచేసి వెళ్ళు అన్నాడు. దిగ్భ్రాంతిగా వెనక్కి చూసింది. అర్థం కాలేదా ఒక్కసారి చెప్తే? టవల్ ఇక్కడే ఉంచేసి వెళ్ళు, ఫ్రెష్ అయ్యి అలాగే నా ముందుకురా. నీ ఒంటి మీద పడిన ఒక్క నీటి చుక్క చేతులతో తుడుచుకున్నా చంపేస్తా నిన్ను, అర్థమైందా? వెళ్ళు విసుగ్గా చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. డ్రెస్అప్ అవుతున్న చిన్మయిని చూస్తున్న ఆదిత్యలో ఉద్వేగ స్థాయిలు అంతకంతకు పెరిగిపోయాయి. ఒళ్ళంతా పట్టిన చెమటలకి తుడుచుకోలేని తన అసమర్థతకి కోపం పతాక స్థాయిలు దాటుతుంటే ల్యాప్టాప్ బెడ్ మీద విసిరేసి కళ్ళు మూసుకున్నాడు. తన పిక్స్ పెట్టమని చెప్పిన తర్వాత మళ్ళీ విశాల్తో మాట్లాడాలని కూడా అనుకోలేదు చిన్మయి. ఇతనేంటి అసలు అనుకుంటూనే ఉండిపోయింది. అప్రయత్నంగా న్యూస్ ఫీడ్స్ చూస్తున్న తనకి విశాల్ మిట్టల్కి రాబోతున్న వారసుడు అంటూ థంబ్నెయిల్స్ కనిపిస్తుంటే ఆశ్చర్యంగా ఆనందంగా ఓపెన్ చేసింది. ఒకటి రెండు కల్పించి రాయడం మీడియాకి అలవాటు అనుకుని అందులో చెడును వదిలేసి మంచిని మాత్రం తీసుకుంది. ఇప్పటి వరకు ఏదో ఒక మూలన విశాలపై ఈ ఇంటిపై ఉన్న చిన్మయి పట్టరాని సంతోషంతో కిందికి వెళ్ళి హాల్లో కూర్చున్న తులసి గారిని గట్టిగా హగ్ చేసుకుంది. ఏమైంది చిన్ను అని ఆప్యాయంగా అడిగారు ఆవిడ. మా వారసుడు గురించి, మా పెళ్లి గురించి తొందరలో అఫీషియల్ అనౌన్స్మెంట్తో పాటు నా బేబీ షవర్ కార్యక్రమంలో మీడియాను కూడా అలో చేస్తా అన్నారు కదా, అందుకు అంది నవ్వుతూ. ఈ విషయం తనకెలా తెలిసిందో అర్థం అవ్వక చూస్తున్న ఆమె చూపు చేతిలో ఉన్న మొబైల్పై పడగానే సర్దుకుని, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా చిన్ను అంది. చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. ఆయన వెళ్ళిపోయినందుకు చాలా భయపడ్డాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మా గురించి ఆలోచిస్తున్నారు కదా, చాలా సంతోషంగా ఉంది అంటూ, అమ్మా నీ మనవడు పుట్టకుండానే సెలబ్రేట్ అవ్వబోతున్నాడు అని చాలా చాలా సంతోషంగా అంది. అని ఒక నవ్వు విరక్తిగా వెళ్ళి వెళ్ళి పడుకో, పాలు తీసుకుని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది మాధవి. అప్పటికే మరో మెయిడ్ పాలు రెడీ చేసి ఆమె చేతికిచ్చింది. బెడ్ మీద కూర్చొని చాలా సంతోషంగా మెసేజ్ చేసింది తను, thank you Vishal అని. అప్పుడే చేతికి ఉన్న రింగ్ని చూస్తూ అది తీసేయాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కుదరలేదు. అది పర్ఫెక్ట్ ఫిట్టింగ్లా అనిపించింది తనకి. అప్పుడే అటు నుండి రిప్లై కూడా, ఎవ్రీథింగ్ ఫర్ you baby అని. పొంగిపోయింది ఆ ఒక్క వర్డ్కి. నా బేబీ షవర్కి నిజంగా వస్తావా టైప్ చేసింది చాలా ఉత్సాహంగా. రాకుండా ఎలా ఉంటాను, మన ఇద్దరి లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అవుతుంది ఆ రోజు అని రిప్లై చేస్తాడు.
నిజమే కదా అనుకుంటూ ఆలోచిస్తున్న తనకి మరో మెసేజ్, ఇప్పటికైనా ఒక ఫోటో అంటూ. ముందుగా కోపం, తర్వాత సిగ్గు రెండు ఒకేసారి వచ్చాయి తనకి. అంత సంతోషంలో అడ్డు చెప్పలేకపోయింది. కానీ కట్టుకున్న వాడికి కూడా అలాంటి పిక్స్ పంపించడం చిన్నుపై ఇష్టం లేదు. 2 నిమిషాల్లో ఆలోచించి బెడ్పై పడుకొని పవిట తప్పించి చీర కుచ్చిళ్ళు ఇంకొంచెం కిందికి తోసింది. దాదాపు క్లియర్గా కనిపిస్తున్న వేస్ట్ చూసి ఫోటో తీసి సెండ్ చేసింది ఆదిత్యకి. ఇలా సరిపోతుందా సార్ అని. మళ్ళీ డిసప్పాయింట్మెంట్ అయ్యాడు ఆదిత్య. అయితే ఆమె దారిలో పడుతుందని సంతోషం ముందు ఆ కోపం ఎక్కువసేపు నిలవలేదు. 5 నిమిషాలకి తన కోసం ఎదురుగా ఉన్న ఇద్దరిని చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసేశాడు. వాళ్ళు అతనికంటూ స్పెషల్గా రెడీ చేసిన వాష్రూంలోకి తీసుకెళ్లి స్నానం చేయించి డ్రెస్అప్ చేస్తున్నారు. అప్పుడే మిల్క్ గ్లాస్తో వచ్చారు మాధవి గారు. పాలు తాగుతూ, నువ్వు ఇక్కడే పడుకోవచ్చుగా అమ్మా అంది. ఆదిత్య గట్టిగా ఇచ్చిన వార్నింగ్ గుర్తు చేసుకుంటూ, లేదమ్మా, ఈ టైంలో నీకు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం, నేనుంటే నీ నిద్రకు డిస్టర్బ్ అవుతుంది అంది. ఏమో అమ్మా, ఈ మధ్య మరీ విపరీతంగా నిద్ర పట్టేస్తుంది, ఉదయం 8 అయినా మెలకు రావడం లేదు అంది. ఈ టైంలో ఎంత నిద్రపోతే అంత మంచిది, మరేం పర్వాలేదు అంది ఆవిడ. అప్పుడే చేతికున్న రింగ్ చూసి కొత్త ఉంగరం తీసుకున్నావా అని నార్మల్గా అడిగింది. కానీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది చిన్ను. తెలియకుండానే పాల గ్లాస్ చేయి జారింది. జాగ్రత్త చూసుకోవాలి కదా, ఏమిటా కంగారు అంటుంటే రింగ్ వైపు చూసి జరిగింది చెప్పలేకపోయింది. చూసుకోలేదమ్మా అంటూ ఉంటే సరే నేను క్లీన్ చేస్తా అని అదంతా క్లీన్ చేసి ఆవిడ రింగు కోసం అడగడం మర్చిపోయారు. రింగ్ చూస్తూ, నువ్విలా నా చేతిని అంటి పెట్టుకుని ఉంటే ఇలాగే అన్నీ చేజారుతాయి అని దాన్ని తీయడానికి సతివిధాలుగా ప్రయత్నం చేస్తున్న ఆమె ప్రయత్నం విఫలమైంది. అబ్బా అని సన్నని నిట్టూర్పు తీసి బెడ్ మీద వాలింది. ఆ రోజు ఇంతకీ నిద్ర పట్టలేదు చిన్నుపై. ఏంటి రోజు చిత్రంగా అనుకుంటూ కుస్తీలు పడి ఎలాగోలా నిద్రలోకి వెళ్ళింది. కొత్త పెళ్లి కొడుకులా రెడీ చేసి చైర్లో కూర్చోబెట్టారు ఆదిత్యని. అతను మాత్రమే వాడే గాఢమైన పర్ఫ్యూమ్ అతని ఒళ్ళంతా కొట్టారు. వైదేహి చూస్తున్న చూపులు పట్టించుకోకుండా ఎప్పుడిలా మత్తు ప్రభావంతో పడుకుని ఉంటుందని ధైర్యంగా డోర్స్ ఓపెన్ చేసి బెడ్ దగ్గరికి వెళ్ళాడు. అటువైపు తిరిగి పడుకుంది తను. క్రీమ్ కలర్ షిఫానీ శారీ కట్టుకుంది. నిద్రలో చీర కొద్దిగా జరిగి మోకాళ్ళ వరకు రావడంతో పాదాల నుండి థైస్ వరకు నెమ్మదిగా సృశిస్తున్న అతని స్పర్శకి నిద్రలోనే కాళ్ళు ముడుచుకుంది. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ నిద్రలో కదలని తను కదలడం ఆశ్చర్యంగా అనిపించినా పట్టించుకోకుండా ఆమె వేస్ట్పై చెయ్యి నిలిపి పవిటిని తప్పించాడు. లయబద్ధంగా ఊపిరి తీసుకుంటున్న ఆమె పరువాలు రమ్మని అతనికి ఆహ్వానం అందిస్తున్నట్టుగా భావించి నడుము మీద సన్నని మడతలో అతని ముళ్ళకంపలాంటి చెయ్యి వేసి నిమిరాడు. ఏదో స్పర్శ ఆమెకి తెలుస్తుంటే అసహనంగా కదులుతుంది. అప్పటికే ఆవేశంలో ఉన్న ఆదిత్య ఆమె నడుము మడతలో నిమురుతూ ఆ చేయి పాముతూ పైకి తీసుకుని వెళ్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ఆదిత్యని చూసింది. అనుకోకుండా నిద్రలేచిన చిన్నుని చూసి ఆదిత్య ఒక్కసారిగా తడబడ్డాడు.
కల నిజమానా పట్టించుకునే పరిస్థితి కాదు తనది. అతన్ని అక్కడ చూడగానే బిగుసుకుపోయింది. భయంతోనో అసహ్యంతోనో ఒళ్ళు కంపించిపోతుంది. అమ్మా అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ బెడ్ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.